Hello friends, welcome to Lippu Sml channel. మీ ముందుకు తీసుకొచ్చాను మైదా లేకుండా గోధుమ పిండిలతో బోండాలు. 100% నేను మైదాని వద్దనే చెప్తాను. ఎందుకంటే మైదాలో బెంజైల్ క్లోరైడ్ కలుస్తుంది కాబట్టి మన హెల్త్కు చాలా సైడ్ ఎఫెక్ట్ అవుతుంది. మనకి ఇండైజెషన్ ప్రాబ్లం కావడానికి, మళ్ళీ అందులోనూ ఫ్రీ మోషన్ లేకుండా ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ తీసిపిచ్చేది. అంతేకాకుండా గ్యాస్ ఫామ్, అల్సర్స్ ఇవన్నీ రావడానికి కారణం కూడా ఈ మైదా ఫ్లోరే. కాబట్టి మైదా ఫ్లోర్ని ఇలా తీసి అవతల పడేయండి. గోధుమ పిండి తీసుకొని, రవ్వ తీసుకొని, పెరుగు తీసుకొని, కాస్త జీరా ఎక్కువ వేసుకొని నైటే నానబెట్టి పెట్టుకోండి. మనం నైటే స్టోర్ చేస్తాం కాబట్టి జీరా ఎక్కువ వేసుకోవడం వల్ల ఎలాంటి గ్యాస్ అనేది మనకు ఫామ్ కాకుండా, ఆ గ్యాస్ మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కాకుండా కాపాడుతుంది. కాబట్టి ఖచ్చితంగా జీరా మాత్రం వేసుకోండి. ఈ పెరుగు ఇవన్నీ బాగా నానిపోతే ఎంత ఫ్లఫీగా అంటే చాలా బ్రెడ్ మాదిరిగా వస్తుంటుంది అండి బోండా. పిల్లలకు కూడా బాగా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. పైగా పెరుగులో మన కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకు పెట్టడం వల్ల మనకి డైజెషన్ ఫ్రీగా ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళ కాల్షియం కూడా మనం అందించిన వాళ్ళం అవుతాము. గోధుమ పిండితో ఆయిల్ అనేది బాగా పీల్చుకుంటుంది అనుకుంటారు, అసలు ఏం పీల్చుకోదండి. అసలు చాలా అంటే చాలా తక్కువగా పీల్చుకుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని హెల్తీ టిప్స్తో మీ ముందుకుంటాను. Bye bye.